జై సాయిరామ్ అండి. బాబా గారు ఎక్కడ ఉన్నారో మనం కనుక తెలుసుకుంటే బాబా యొక్క ఉపాసన, బాబా ఆరాధన చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం ఎప్పుడూ కూడా బాబాను ఆరాధించి ఒక శాంతిగా, తృప్తిగా, ఆనందంగా మనం జీవించగలుగుతాం. శంకరుడు కైలాసంలో, విష్ణువు వైకుంఠంలో, బ్రహ్మదేవుడు సత్యలోకంలో ఉంటాడని అందరూ అనుకున్నట్లే బాబా గారు షిరిడీలో ఉంటాడని అందరూ అనుకుంటారు. షిరిడీయే సాయి లోకమని చాలామంది దృఢంగా భావిస్తూ ఉంటారు. ఇది నిజంగా అజ్ఞానంతో, అవివేకంతో కూడిన ఒక భావన మాత్రమే. బాబాగారు ఒక శరీరానికి మాత్రమే ఏ విధంగా పరిమితం కాదో, బాబాగారు ఒక ప్రదేశానికి మాత్రమే పరిమితం కాదండి. ఈ విషయాన్ని బాబాగారు స్వయంగా పలికారు. తర్కడ మిత్రుడు అయిన ఒక భక్తుడు బాబాగారిని దర్శించి ఎంతో ఆనందాన్ని పొంది తిరిగి వెళ్ళేటప్పుడు బాబా ముందు కన్నీళ్లతో నిలబడి దుఃఖిస్తూ ఉంటాడండి. అప్పుడు బాబాగారు, పిచ్చివాళ్ళ ఎందుకు ఏడుస్తున్నావురా, ఎందుకు ఏడుస్తున్నావు, నేను నీతో బొంబాయిలో లేనా అని ప్రశ్నిస్తాడు. నీవు నాకు బొంబాయిలో ఉన్నావని తెలియడం లేదు బాబా అని భక్తుడు అంటాడు. అప్పుడు బాబా పలికిన అద్భుతమైన పలుకులేంటో జాగ్రత్తగా వినండి. ఎవరైతే బాబా షిరిడీలో ఉన్నాడని భావిస్తారో వారు బాబాను నిజంగా గ్రహించలేదని తెలుసుకో. బాబా గారు స్వయంగా అన్న మాటలండి, జాగ్రత్తగా వినండి. ఎవరైతే బాబా షిరిడీలో ఉన్నాడని భావిస్తారో వారు బాబాను నిజంగా గ్రహించలేదని తెలుసుకో. నేను ఏ ఒక్క దేశానికి పరిమితం కాను, నేను సర్వత్రా ఉన్నాను, సర్వవ్యాపకుడనై ఉన్నాను. అంటే అంతటా వ్యాపించి ఉన్నానని అర్థం. నేను ఆరు అడుగుల ఈ దేహానికే పరిమితమై ఉన్నవాడిని కాను. పరిమితమై ఉన్నవాడిని అనుకునేవారి అజ్ఞానాన్ని దూరం చేయడానికే నేను ఈ భూమిపై అవతరించాను. నేను జన, వన, దేశ, విదేశాల్లో ఉంటాను. నేను తేజోమయ ఆకాశంలో ఉంటాను. మీరు ఈ భూలోకంలో ఎక్కడికైనా వెళ్ళండి, నేను ఎప్పుడూ మీకు తోడు నీడగా ఉంటాను అని బాబాగారు చెప్పడం జరిగిందనమాట. అది ఏమన్నా అర్థమైందండి? బాబాగారు ఎక్కడున్నాడో, బాబాగారు షిరిడీలో ఉన్నాడన్నది సత్యమే, తప్పు కాదు. బాబాగారు షిరిడీలో మాత్రమే ఉన్నాడు అన్నది సత్యం కాదు, తప్పు. హిరణ్యకశిపుడు శ్రీహరిని చంపాలని ఎన్నో లోకాలు తిరిగాడండి, కానీ దొరికాడా? ప్రహ్లాదుడిని ఎక్కడరా నీ శ్రీహరి అన్నప్పుడు ప్రహ్లాదుడు వైకుంఠంలో ఉన్నాడు నా శ్రీహరి అన్నాడా, లేక నా హృదయంలో ఉన్నాడు శ్రీహరి అన్నాడా? రెండూ చెప్పలేదు. ఏమన్నాడు? ఎందెందు వెదకి చూచినా అందెందే కలడు అన్నాడు. ఎక్కడెక్కడ చూస్తే అక్కడ ఉన్నాడు తండ్రి నా శ్రీహరి, చూడు, నీ నీ కళ్ళతో కాదు అజ్ఞాన దృష్టితో చూడు, నీకు కనిపిస్తాడు అన్నాడు. అది స్తంభంలో ఉన్నాడా అని ప్రశ్నించాడు. ఆ స్తంభం నుండి శ్రీహరి బయటికి రావడం, హిరణ్యకశిపుని చంపడం జరిగింది. ఇది మనందరికీ తెలిసిన విషయమే.
శ్రీహరి వైకుంఠంలో ఉన్నాడా? ఉన్నాడు, సత్యమే. కానీ శ్రీహరిని వైకుంఠానికే పరిమితం చేయడమే తప్పు అంటున్నా. అందుకే నారాయణోపనిషత్ ఏమంది? అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. బయట లోపల అనే భేదం లేకుండా నారాయణుడు అంతటా వ్యాపించి ఉన్నాడు. అదేవిధంగా బాబాగారు షిరిడి సమాధిలో ఉండి భక్తుల కష్టాలు కోరికలు తీరుస్తున్నాడు అన్నది సత్యమే, తప్పేం కాదు. బాబాగారు షిరిడి సమాధికే పరిమితం చేయడం, బాబాగారిని షిరిడీలో ఉన్నాడు, షిరిడీలో సమాధిలో ఉన్నాడు అని ఆ ఒక్క ప్లేస్కే పరిమితం చేయడం అనేది చాలా తప్పండి. నీ పూజా గదిలోని ఫోటోలో లేడు అనుకోవడం నీ తప్పది. అందుకే బాబాగారు నా ఫోటో ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను, నాకు నా ఫోటోకు భేదమే లేదు అని ఎంతో భక్తులకు దివ్య అనుభవాలను ప్రసాదించారండి. ఓ భక్తుడు షిరిడీకి వెళ్తే నువ్వు నాలుగు సంవత్సరాల నుంచి నాకు తెలుసు అంటాడు. నేను వచ్చిందే ఇప్పుడు కదా అంటాడు. అంటే నాలుగు సంవత్సరాల క్రితం నువ్వు నా ఫోటోకి నమస్కరించావు, గుర్తు తెచ్చుకో అంటే గుర్తు తెచ్చుకుంటాడు. అవును నిజం, అప్పటి నుంచి నాకు తెలుసు అంటాడు. అంటే ఫోటోకి నమస్కరిస్తే ఆయనకి నమస్కరించినట్టే, భేదం లేదు అని బాబాగారు ఆ విధంగా తెలియజేశారు. బాబాగారు అంటే ఒక దేహానికి ఒక ప్రదేశానికి పరిమితమైన వాడు కానే కాదు, విశ్వమంతా అణు అణువునా వ్యాపించిన ఈశ్వరుడే బాబా. ఒక శరీరానికి పరిమితమై ఒక మనసుకు సాక్షి అయి ఒక శరీరపు చైతన్యాన్ని కలిగిన వాడిని జీవుడని అంటారు. అనంత శరీరాలకు పరిమితమై అనంత మనసులకు సాక్షి అయి విశ్వ శరీరపు చైతన్యాన్ని కలిగిన వాడిని ఈశ్వరుడు అంటాడు. అంటే ప్రతి దేహంలో, మనిషిలో, జంతువుల్లో, పశువుల్లో, పక్షుల్లో, క్రిములు, కీటకాల్లో, ప్రతి దేహంలో ఉన్నవాడు చెట్టులోను, రాయిలోను, మట్టిలోను, ఇసుకలోను, అగ్నిలోను, గాలిలోను, భూమిలోను, వాయువులోను, ఆకాశంలోను, ఇలా ప్రతి దానిలో ఉన్నటువంటి అంటే ఉంటే అప్పుడు ఆయన్ని ఏమని అంటారు? విశ్వ శరీరపు చైతన్యం కలిగిన వాడు అని అంటారనమాట. మరి అది ఎవరు అంటే బాబానే. నీకు ఒక దేహం శరీరం అయితే ఆ ఈశ్వరుడికి విశ్వమే శరీరం అవుతుంది. నీవు ఈ శరీరంలో ఎక్కడున్నావు, ఆపాద మస్తకం అంతటా సమానంగా వ్యాపించి ఉన్నావు. అదేవిధంగా ఈశ్వరుడు ఈ విశ్వంలో ఎక్కడున్నాడంటే అంతటా సమానంగా నువ్వు వ్యాపించి ఉన్నాడు. బాబా కూడా అంతే. ఈ విషయాన్నే వేమనన్నాడు, మంటలోహమందు మ్రాగుల శిలలందు పటములందు గోడ ప్రతిమలందు తన్ను తెలియగొరకు తగులదా పరమాత్మ విశ్వదాభిరామ వినురవేమ. మంటలో, లోహంలో, చెట్లు, రాళ్ళు, పటములు, ప్రతిమలు మున్నగవానియందు పరమాత్మ నిండి ఉన్నాడు. అటులనే అలానే నీ అందు, నీ లోపల, నీ దేహంలో, నీ హృదయంలో ఆయన ఉన్నాడు అని చెప్తుంది అనమాట.
ఈ విషయాన్ని అద్వైతామృతోపనిషత్తు ఇలా అందండోయ్. జాగ్రత్తగా వినండి, కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఒకవేళ మీకు అంతగా పని ఉంటే దాన్ని ఆఫ్ చేసి తర్వాత ఖాళీ ఉన్న సమయంలో చూడండి, పూర్తిగా వినండి, కంగారు పడిపోకండి. జాగ్రత్తగా వింటే మనకే లాభం, లేదంటే లాభాన్ని కోల్పోతాం అంతే. కర్మానుసారైన మనోబుద్ధి అన్నారు. కర్మను బట్టి మనసు బుద్ధి ప్రవర్తిస్తాయి. నిజంగా బాబా అనుగ్రహం పొందాలి, నేను శాంతిని పొందాలి, తృప్తిని పొందాలి, మన కోరికలు తీర్చుకోవాలి, అది జరగాలి అని అంటే పూర్తిగా వినాలి అన్నటువంటి ఒక మానసిక స్థితి కలుగుతుంది. అవి ఏమి జరగకూడదు అనుకుంటే ఆ తర్వాత ఏందాంలే, ఇవన్నీ అవసరమా అనిపిస్తుంది అనమాట. అనిపిస్తుంది అని అంటే ఇప్పుడు అనుగ్రహం పొందడానికి మనకు అర్హత లేదని అర్థం. జాగ్రత్తగా వినండి. అద్వైతామృతోపనిషత్తు ఇలా అంది, బహిరంతశ్చ ఊర్ధ్వంచ పురశ్చ సర్వతో వ్యాప్య తిష్టతి. అంటే ఆత్మ లోపల ఉంది, బయట పైన కింద అంతటా వ్యాపించి ఉంది. అందుకే తుకారం అణువణువున వెలసిన దేవా అని భగవంతుణ్ణి గానం చేశాడండి. కాబట్టి మనం స్పష్టంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ విశ్వంలో బాబా గారు అణువణువునా వ్యాపించి ఉన్నాడండోయ్. లోపల బయట, దేహంలో దేహము బయట అంతటా వ్యాపించి ఉన్నాడు. సర్వత్రా సర్వవ్యాపకుడై ఉన్నాడు బాబా. ఈ విషయాన్ని బాబా నోటి మాటలతో కాకుండా చేతలతో అనుభవపూరితంగా సాధారణ జనులకు కూడా లీలలతో నిరూపించడం జరిగింది. ఈ భూమండలంలోనే ఈ విధంగా ఏ మహాత్ముడు నిరూపించలేదేమో అని చెప్పొచ్చు. ఇది అతిశయోక్తి కాదండో, ఇది సత్యం. ఈ విషయాన్ని మనం అవగతం చేయడం కోసమే, మనకు తెలియజెప్పడం కోసమే సర్వజీవుల్లో నేనున్నాను అని బాబా గారు ఎలా చెప్పారో చూద్దాం చూడండి. కుక్కకు రొట్టు వేస్తే బాబాయ్ అన్నాడు, నాకు రొట్టు వేసేవమ్మా అన్నాడు. అంటే వీటన్నిటినీ షార్ట్కట్లో చెప్తున్నాను, వివరిస్తే ఒక్కొక్కటి ఒక్కో వీడియో చేయొచ్చు, అంత సమయం లేదు, తర్వాత ఎప్పుడేం చేద్దాం. ప్రస్తుతం షార్ట్కట్లో వినండి. కుక్కకు రొట్టు వేస్తే నా ఆకలి తీర్చావు అన్నాడు. పందికి రొట్టు వేస్తే నా కడుపు నింపావు అన్నాడు. గుర్రాన్ని కొరడాతో కొడితే నన్ను కొట్టావు అన్నాడు. ఎద్దుని కషాయవాడు ఇంట్లో కట్టివేస్తే నన్ను బంధించారన్నాడు. వినాయకుడికి నైవేద్యం పెడితే నాకు నైవేద్యం పెట్టావన్నాడు. ఒక సాధువుకు దక్షిణ సమర్పిస్తే నాకు దక్షిణ ఇచ్చావన్నాడు. చీమలు దోమలు ప్రసాదం తింటే నాకు ప్రసాదం వచ్చిందయ్యా, ముట్టింది, నేను తిన్నానన్నాడు. ఒక ఫోటోకు నమస్కారం చేస్తే నాకు నమస్కరించావన్నాడు. ఒక విగ్రహాన్ని ఇంట్లో పూజిస్తే నీ ఇంట్లోనే ఉన్నానయ్యా నేను, మాట మాటికి ఇక్కడికి రావడం ఎందుకన్నాడు. ఒక విగ్రహానికి దండేస్తే నాకు దండ వేసావన్నాడు. ఒక కుష్టివాడిని కుష్టివాడిని అసహించుకుంటే నన్ను అసహించుకున్నావు అన్నాడు. ఈ విధంగా బాబా గారు అన్నీ నేనే, అన్నిటిలో నేనున్నాను అని నిరూపణ చేశాడండి. ఇటువంటి మహాత్ముణ్ణే శాస్త్రీయ పరిభాషలో పరమేశ్వరుడు అని అంటారనమాట.
సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం. సర్వభూతములలో సమంగా ఉండడం చేత తాను పరమేశ్వరుడు అయ్యాడని వ్యాస మహర్షి పలకడం జరిగిందనమాట. ఈ పరమేశ్వరుని పురుష సూక్తం ముండకోపనిషత్ విరాట్ పురుషుడని నిర్వచించడం జరిగింది. పురుష ఏ వేదం విశ్వం, ఈ విశ్వమంతా విరాట్ పురుషుడే. ఈ దివ్యస్థితిని కృష్ణ పరమాత్మ గీతలో ఇలా అన్నాడు. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. అతని చేతులు పాదాలు సర్వత్రా ఉన్నవి, అతని నేత్రాలు తల ముఖం సర్వత్రా ఉన్నాయి, అతడు సర్వమును వింటూ సమస్తమును వ్యాపించి ఉన్నాడని అద్భుతంగా చెప్పడం జరిగింది. అందుకే బాబా ఇలా అన్నాడు, నేను మీ హృదయంలో ఉంటాను, నేను మీ అంతర్యామిని, మీ హృదయంలో నిరంతరం ఉండి నాకు మీరు వందనం చేయండి అన్నాడు. అన్ని ప్రాణుల్లో ఉండే నేనే నిజమైన నేను అన్నాడు. అది మళ్ళీ ఒక్కసారి జాగ్రత్తగా వినండి, ఇది ఏదో వినేసి మర్చిపోయే విషయం కాదండి. అన్ని ప్రాణులలో ఉండే నేనే నిజమైన నేను అన్నాడు. నిజమైన బాబా ఎక్కడున్నాడు? షిరిడీలో ఉన్నాడా? ద్వారకామాయిలో ఉన్నాడా? సమాధిలో ఉన్నాడా? ఇంకా నువ్వు అలా అనుకున్నావు అంటే నీకు ఇంకా బాబా అర్థం కాలేదని అర్థం. నిజమైన బాబా ఎక్కడున్నాడు? అక్కడ మాత్రమే లేడు, ప్రతి దేహంలో ఉన్నాడు. మనిషిలో ఉన్నాడు, పశువులో ఉన్నాడు, పక్షుల్లో ఉన్నాడు, క్రిమి కీటకాదుల్లో ఉన్నాడు, రాయిల్లో ఉన్నాడు, రప్పల్లో ఉన్నాడు, ఇసుకలో ఉన్నాడు, మట్టిలో ఉన్నాడు, భూమిలో ఉన్నాడు, పంచభూతాల్లో ఉన్నాడు, అన్నిటిలో ఉన్నాడు. అన్నిటిలో ఉండే నేనే నిజమైన నేను అన్నాడు. ఏమండి అర్థమవుతుందా? జాగ్రత్తగా వినండి, కొద్దిసేపు అయిపోయింది ఇంకా. సరే, బాబా గారు ఇంకా ఏమన్నారో ఏమన్నారో ఒకసారి జాగ్రత్తగా వినండి. మీ జీవితంలో ఇంకా బయట, ఇంటా బయట అండో, ఇంటా బయట మీకు ఎదురెదురైనా వారిలో నేను ఉంటాను, వారి రూపంలో వ్యక్తమవుతూ ఉంటాను. క్రిమికీటకాదులు, జల, వాయు, ప్రాణులు, కుక్కలు, పందులు, అన్ని ప్రాణులు ఎల్లప్పుడూ నేను ఉంటాను. నేను అన్నింటిలో అంతటా ఉంటాను. మీరు నన్ను దూరంగా ఉంచవద్దు అన్నాడు బాబా. మీకు నాకు మధ్య భేదం ఏమీ లేదు, మీరు నేను ఒకటే అన్నాడు బాబా. ఇలా నన్ను ఎవరు తెలుసుకుంటారో వారు నిజంగా ధన్యులు అని సాయిబాబా గారు అద్భుతంగా చెప్పడం జరిగిందనమాట. అంటే కొంచెం వివరిస్తూ వెళ్తూ ఉంటే కొంచెం క్లారిటీగా అర్థమవుతుందని చెప్తూ ఉన్నాను అంతే. ఏమండి, నీవు చేసే ప్రతి ఆలోచనను సాక్షిగా చూస్తున్నాడు బాబా. నీవు చేసే ప్రతి భావనను సాక్షిగా చూస్తున్నాడు. నువ్వు చేసే ప్రతి కర్మను నీలో ఉండే సాక్షిగా గుర్తిస్తూ ఉన్నాడు బాబా గారు. ఏమండి అర్థమైందండి? కాబట్టి అంతటా ఉన్న బాబాను చూసామనుకోండి మనం, ఇంకా చాలా అద్భుతాలు జరుగుతాయి. అది ఏంటన్నది మరొక వీడియోలో మనం చెప్పుకుందాం. కాబట్టి బాబా ఎక్కడున్నాడో అర్థమైంది కదండి. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఇది విన్నటువంటి నిజంగా మీరందరికీ ఎంత నిజంగా వాళ్ళకి బాబా సంకల్పం ఉంది, బాబా అనుగ్రహం ఉందండి. నిజంగా ఏదో మాట వరుస కనట్లేదు, నా మనసు కనిపిస్తుంది. నిజంగా బాబా ఆశీస్సులు మీకు ఉన్నాయి, ఇది సత్యం. త్వరలోనే మీకు అది అర్థమవుతుంది. జై సాయిరామ్.